ఈరోజు విషయం ఏమున్నదంటే, తండ్రి విశ్వనాథుడు నీ తల్లి కాశీ, పిచ్చి పిచ్చిగా తిరగకు వాళ్ళ మనసు కోసి. నిజంగా చూస్తే తల్లిదండ్రులే నిజమైన దేవుళ్ళు. తల్లిదండ్రిని మించిన దేవుళ్ళు ఎక్కడా లేదు. అందుకు విశ్వనాథుడు అనేవాడే శివుడే తండ్రి, పార్వతీదేవి అనేదే తల్లి. మరి వీళ్ళని విడిచిపెట్టి ఎందుకు కిస కిస తిరుగుతున్నావు అన్న మాటకు మాట్లాడుతున్నా. ఎక్కడ ఏం లేదు, తల్లిదండ్రి మించిన దైవము ఎక్కడా లేదు. అందుకు తల్లిదండ్రి సేవలు చేస్తేనే మనకు మోక్షం ఉన్నది, సుఖం ఉన్నది, శాంతి ఉన్నది, ఆనందం ఉన్నది. అయితే ఇప్పుడు మనము ఒక ఇల్లు కట్టుకుంటాము. ఇల్లు కట్టుకుంటే ఇంట్లల్లో ఒక జావరిది గుడి ఉంటుంది. ఏ ఇల్లన్నా కానీ జావరిది గుడి కావాల. జావరి గుడి లేనిది ఇల్లు ఉండదు. మరి ఇల్లు కట్టినప్పుడు జావర గుడి ఉంటుంది. ఇక గుడి ఇలా జావలు ఫోటోలు కావాలి, దేవుళ్ళు కావాలి కదా. ఇక బాజారుకు పోతాడు, ఇక 100, 200 ఫోటోలు కొనుకొస్తాడు. డజన్, రెండు డజన్లు, రెండు తైలాలు కూడా కొనుక్కొస్తాడు. అంత అగ్గో దేవుళ్ళు ఉన్నారు. దేవుని పురలు భాగా అగ్గో ఉన్నారు. అవి కొనుక్కొస్తాము, కొనుక్కొస్తాము, దేవుని గుడిలో పెడతాం. పూజలు చేసి మొక్కుతున్నాను, దేవా నాకు సుఖం ఇయ్యి. అరే నువ్వే కొనుక్కొచ్చినావు కదా దేవుణ్ణి, నువ్వే కొనుక్కొచ్చినావు, నువ్వే ఇంట్లో కూర్చుండబెట్టినావు, నువ్వే ఆ ఫోటోలకు
అడుగుతున్నావు.
పూజలు చేసి ధనమియ్యు, సంతానమియ్యు, సుఖమియ్యు, శాంతి అని అడుగు. ఇదంతా మూఢ నమ్మకాలు. అందుకు దేవుళ్ళు బాగా అగ్గో 40, 100 రూపాయల రెండు తైలాల ఫోటోలకు వస్తాయి. మరి పిరం దేవుణ్ణి ఓలి నిలబెట్టరు. బంగారు ఎండి దేవుళ్ళు ఉంటే ఆనికోసానికి కావాలి చేయబడతాయి మంతులు. పిరం దేవుళ్ళు కుదరదు, అగ్గో దేవుళ్ళే కావాలా. పిరం దేవుళ్ళకి ఇంత పెట్టినట్టు అంటే వాళ్ళకు ఆ రకాలు చేయబడతాయి.
ఇక వీళ్ళు అంటారు, అందరికీ రఖవాలు చేసేటోడు ఆ దేవుడు, అందరినీ చూసేటోడు ఆ దేవుడు. అరే ఆ దేవుడు ఓన్లీ నిజంగా మరి ఆ దేవుడు రఖవాలు చేస్తాడంటే ఒక గుళ్ళ 2000 నోటు పెట్టు. నిజంగా గుళ్ళ 200 నోటి కావలి అవుతున్నదంటే అప్పుడు నీ కావలి చేస్తాడనుకున్నా. అరే ఆయననే ఆయనకు తెలుస్తలేదు. మరి 200 నోటు మరి దానికి రఖవాలి చేసేందుకు తాకట్లేదు. మన రక్షణ ఎట్లా చేస్తాడు? తెలుస్తున్నదా? తెలుస్తలేదు.